మనకంటే ముందు 10 తరాలు గతించిన పెద్దలు, రాబోయేటువంటి 10 తరాలు కొడుకులు మనవళ్ళు, మనతో కలుపుకుంటే 21 తరముల వాళ్ళు శాశ్వతమైన బ్రహ్మలోకంలో నివాసం చేయటానికి అన్నారు. ఒక ఆయన అన్నాడు, ఏంది 10 తరాలకు పుణ్యమా, నేను 15 తరాలకు సంపాదించి ఏం పర్వాలేదు అన్నాడు ఒక ఆయన. చాలా సంతోషం ఆయన అన్నాం. కొడుకు చాలా మంచివాడు, మనవడు అంతకంటే మంచివాడు, మునమునవాడు వీరాధి వీరుడు వచ్చాడు, 3 ఏళ్లలో డబ్బులు అయిపోగొట్టాడు. డబ్బులు అయిపోవడం పెద్ద లెక్కే ఉందండి. పుణ్యం అంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నట్టే, మన సీటు మనం రిజర్వ్ చేసుకున్నట్టే రైల్లోనో ఫ్లైట్లోనో. అట్టగే రాబోయే 10 తరాలకు కూడా పుణ్యాన్ని అడ్వాన్స్ గా బుకింగ్ చేసేది కాబట్టి ఆడపిల్ల ఉండాలనా అక్కర్లేదా? ఉండాలి. కన్యాదానము చూడాలి, కళ్యాణానికి రావాలి, అది మనకు ప్రయోజనం. అదే విధంగా శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు 100 యజ్ఞాలు చేస్తే చేసే పుణ్యం వస్తుందట. ఒక యజ్ఞం చేస్తే పుణ్యం భగవద్గీత చెప్పింది. అన్నా.